నమస్తే మిత్రులారా, జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఎందో కానీ ఈరోజు పార్టీ మారిన ఓ ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన దానం నాగేందర్. అయితే ఈ దానం నాగేందర్ జూబ్లీ హిల్స్లో టికెట్ కావాలని పడిగాపులు కాస్తా ఉన్నాడట. ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీలో గెలిచే దమ్ము మాకు లేదు, అట్లాగే కాంగ్రెస్లో నిలబడ్డా కూడా మాకు ఆ యొక్క ప్రాధాన్యత ఉండదు, బీఆర్ఎస్ పార్టీలో పోయినా మమ్మల్ని ప్రజలు ఆదరించరు, అట్లీస్ట్గా జూబ్లీ హిల్స్లో రాజీనామా అన్నీ చేసేసి మళ్ళీ నేను నిలబడే ప్రయత్నాలు చేస్తాను అనుకుంటూ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట వినేటోడే లేడు ఎవరు కూడా, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా సాగుతూ ఉంది వ్యవహారం. చూసుకోవచ్చు మిత్రులారా. జూబ్లీ హిల్స్ తెర మీదకి దానం, టికెట్ కోసం నాగేందర్ ప్రయత్నాలు, గుల్బర్గాలో మల్లికార్జున ఖార్గేను రహస్యంగా కలిసినట్టు ప్రచారం, టికెట్ ఇస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా ప్రపోజల్ అంటూ బా ఎవరికి వారే యమునా తీరే. నిజంగా ఈ ముచ్చట ఇక్కడ దానం నాగేందర్ ఏం చేసిండట, టికెట్ కోసం దానం నాగేందరు ప్రయత్నాలు, గుల్బర్గాలో మల్లికార్జున ఖార్గేతో రహస్యంగా కలిసినట్టు ప్రచారం. ఎంతమంది కలుస్తారు నాయన, నాకు అర్థం కావట్లేదు ఎంతమంది కలుస్తారు. కాంగ్రెస్లో ఎవ్వరికి పడితే వాళ్ళకు జూబ్లీ హిల్స్ నాకు టికెట్ కావాలంటే నాకు టికెట్ కావాలంటే కుక్క కొట్టుకుడు కాదు. అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనేటోడు ఒకడు ఉన్నాడు, ఆ ముఖ్యమంత్రి మాటలు విందాం అనేటోళ్ళు ఎవ్వరు లేరు. నాకు టికెట్ కావాలంటే నాకు టికెట్ కావాలి, నేను నాకు అధికారం లేదా, నాకు దమ్ము లేదా, మల్లికార్జున ఖార్గే నేను గెలవలేనా, అధిష్టానం నేను పోయి ప్రశ్నించలేనా అనుకుంటూ ఎవరికి వారే యమునా తీరే అనుకుంటూ ఒక్కొక్కరు రాకెట్లు వేసుకొని ఫ్లైట్లు వేసుకొని ఎవరికి తెలియకుండా రకరకాలుగా ఉరుకుతూ ఉన్నారు ఢిల్లీకి. ఎందుకు పోతా ఉన్నారు? ఈ జూబ్లీ హిల్స్లో టికెట్ కావడానికి. ఇక్కడ రేవంత్ రెడ్డి మాట వినాలి కదా. దానం నాగేందర్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వద్దనుకుని కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నాడు. ఉన్నప్పటికీ అదే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి చెప్పినట్టే వినాలి కదా. రేవంత్ రెడ్డిని జూబ్లీ హిల్స్లో ఏ ఒక్క కాంగ్రెస్ అభ్యర్థి లెక్కనే చేయట్లేదబ్బా. ఒక లెక్కని చెప్పాలంటే లెక్కనే చేయట్లేదు. చూడండి, జూబ్లీ హిల్స్ ఎన్నికలకు మరో కాంగ్రెస్ నేత తెర మీదకు వచ్చారు. బీఆర్ఎస్ గుర్తు మీద ఎమ్మెల్యేగా గెలిచి పార్టీ ఫిరాయించిన దానం నాగేందర్ జూబ్లీ హిల్స్ టికెట్ కోసం గట్టిగా ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు విశ్వనీయంగా తెలిసింది. కాంగ్రెస్ గుర్తుపై ఎన్నికల్లో పోటీ చేసిన తనపై అనర్హత కత్తి వేలాడుతుందని, బైపోల్ వస్తే ఖైరతాబాద్ నుంచి తనకు ఇబ్బందులు తప్పక పోవచ్చుననే ఆందోళన ఉన్నట్టు ఆయనకు సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. వేటు పడేంత వరకు వేచి చూడటం కంటే తానే ముందు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల టికెట్లు తనకే ఇవ్వాలని దానం కాంగ్రెస్ అగ్రనేతలతో కోరినట్టు సమాచారం. ఈ మేరకు ఆయన మంగళవారం కర్ణాటక రాష్ట్రం గుల్బర్గాకు వెళ్ళి మల్లికార్జున ఖార్గేతో మాట్లాడి ఆయన కుమారుని రహస్యంగా కలిసినట్టు తెలిసింది. మహబూబ్ నగర్ జిల్లా చెందిన ఓ మంత్రి ఆయనకు ఈ ఏర్పాటు చేసినట్టు సమాచారం. ఇప్పుడున్న పరిస్థితిలో బీఆర్ఎస్ బలంగా ఉన్నదని ఉప ఎన్నికలు పోతే మళ్ళీ గెలవడం ఆషామాషి కాదని దానం విమర్శించినట్టు తెలిసింది. పైగా జూబ్లీహిల్స్ బరిలో నిలిచేందుకు కాంగ్రెస్కు బలమైన అభ్యర్థి ఇంకా దొరకలేదని, అక్కడ తనను నిలబెడితే గెలుస్తానని, పార్టీ టికెట్ హామీ ఇస్తే తాను రాజీనామా చేస్తానని వారి ముందు ప్రపోజల్ పెట్టినట్టు తెలిసింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద తనకు పట్టు ఉన్నదని వివరించినట్టు సమాచారం. ఖైరతాబాద్ ఉప ఎన్నికల ఎన్నికలకు పార్టీ ఎవరిని నిలబెట్టినా వారి గెలుపు బాధ్యత తాను తీసుకుంటానని చెప్పినట్టు విశ్వసనీయంగా తెలిసింది. చూశారు కదా మిత్రులారా, ఎవరికి వారే యమునా తీరే. లోకం మొత్తం ఒక తీరైతే కాంగ్రెస్ పార్టీ అంతా ఒక తీరు. బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, నాకు ఖైరతాబాద్లో టికెట్ ఇచ్చినా కూడా నేను గెలవలేను, అక్కడ బై ఎలక్షన్ వచ్చినా కూడా నేను గెలవలేను, నాకు ఇక ఏకైక ఆప్షన్ ఉందంటే ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో నన్ను టికెట్ ఇస్తే నేను గెలుస్తాను, నాకు అక్కడ ఫుల్ బలం ఉంది, ప్రజలు నన్నే కోరుకుంటున్నారు, దానం నాగేందరు నువ్వు రావా, మా బ్రతుకులు మార్చావా అనుకుంటూ ప్రజలు పొర్లు దండాలు పెడతా ఉన్నారు. మల్లికార్జున్ గారి యొక్క కుమారుడా నన్ను ఏలుకో, ఆదుకో, టికెట్ ఇచ్చుకో, నేను నువ్వు కనుక నాకు టికెట్ ప్రపోజల్ ఇస్తే నేను అన్ని పార్టీలకు రాజీనామా చేసేసి బై ఎలక్షన్లకు బిజీ అయిపోతా, దయచేసి నన్ను కంట కనిపెట్టానంటే మరి రేవంత్ రెడ్డి ఏమంటే రేవంత్ రెడ్డి ఎవరికి కావాలనుకుంటూ ఆడ ప్రస్తావించిన తీరు. రేవంత్ రెడ్డి మాట వినలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి అసలు విలువ లేకుండా అయిపోయాడు కాంగ్రెస్ పార్టీలా. బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిన ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా లెక్క చేస్తున్నాడంటే విచిత్రంగా ఉంది. ఎవరైనా రాష్ట్రంలో ఉన్న బాస్, రాష్ట్రానికి బాస్ ఎవరు? ముఖ్యమంత్రి. మరి ఆ బాస్ని ధిక్కరించి ఆ బాస్ మాట వినకుండా, ఆయన మాటని లెక్క చేయకుండా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇష్టానుసారంగా లెక్కలేని సార్లుగా పరిగెడుతూనే ఉన్నారు. పోయి అధిష్టానాన్ని కలుసుడు, వాళ్ళు పోయి మాకు టికెట్ ఖరారు చేయండి మేము గెలుస్తామని చెప్పుడు విచిత్రంగా విడ్డూరంగా ఉంది మిత్రులారా. తెలంగాణ రాష్ట్రం నోటితో నవ్వాలో ఇంకో దేనితో నవ్వాలో అనే ఆలోచనలో ఉంది. అంత ఘోరాది ఘోరంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క మనుషులు ప్రయత్నిస్తున్న తీరు కూడా మనకు అవుపడతా ఉంది.